Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. 4 లక్షల మెట్రిక్ టన్నుల ఖరీఫ్ ధాన్యం సేకరణకు సన్నాహాలు. జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి. జిల్లాలో ఈ ఖరీఫ్ సీజన్లో 4 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు లక్ష్యంగా అన్ని సన్నాహాలు జరుగుతూ ఉన్నాయని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి తెలిపారు. బొమ్మూరు కలెక్టరేట్లో ఖరీఫ్ ధాన్యం సేకరణ సన్నాహక సమావేశం నిర్వహించి సంబంధిత అధికారులతో కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కీర్తి మాట్లాడారు. వ్యవసాయ శాఖ అంచనా ప్రకారం ఈ సీజన్లో 5.31 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి అవుతుందని, అందులో 4 లక్షల మెట్రిక్ టన్నుల్ని ప్రభుత్వమే కొనుగోలు చేయనున్నట్టు తెలిపారు. గత ఖరీఫ్లో 2.57 లక్షల మెట్రిక్ టన్నుల సేకరణ జరిగిందని గుర్తు చేస్తూ ఈసారి అక్టోబర్ 10 నుండి కొనుగోలు కేంద్రాలు ప్రారంభమవుతాయని తెలిపారు. జిల్లాలో ఇప్పటి వరకు 74% పంట నమోదు పూర్తయిందని, మిగిలిన నమోదు తక్షణమే పూర్తి చేయాలని కలెక్టర్ కీర్తి సూచించారు. ఈ సమావేశంలో DRO T Sitaramamurthy, Rajamahendravaram RDO R Krishna Naik, Kovvur RDO Rani Sushmita, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఎస్ మాధవరావు తదితరులు పాల్గొన్నారు.
బాగా తక్కువ కదా ఈకేవైసీ.
తక్కువే కానీ దాన్ని తీసుకోవట్లేదు. ఎందుకంటే ఆధార్ బేస్ ఫార్మర్ అనేది ఆధార్ మనం ఐఫామ్ తర్వాత మ్యాగజైన్గా దీన్ని ప్రాబ్లం కాదు.
లాస్ట్ సీజన్ ఈకేవైసీ మ్యాండేటరీ ఉంది.
మ్యాండేట్ చేశారు మేడం, తీశారు మేడం. ఇంకా ఈజీ ఇష్యూ వచ్చినాయి.
అంటే అప్పుడే ఇష్యూస్ వచ్చి తీసేసారా?
ఇప్పుడు తేలిక తేలిక 30th వరకు టైం ఉంది మేడం.
టైం ఉంది మనకు. అందులో we are not, మళ్ళీ నాకు రైతులు వచ్చి మాకు ఈ పంట అవ్వలేదు, మనకు
ఏం మాకు కలిసి చేస్తారు మేడం.
కలిసే చేసేస్తారు.
కలిసి చేస్తారు.
ఓకే.
ఈ పంట బేస్ చేసుకుని ఎస్టిమేటెడ్ ప్రొడక్షన్ ప్రకారం.
సో ఇప్పుడు ఈ పంట is predominantly agriculture department.
Yes.
Okay, so మీకు 74%, 100% complete అయిపోయింది. డిపార్ట్మెంట్ అంటే ఆర్ఎన్బి ఇప్పుడు Krishnababu sir,
Yes madam.
technical assistant in civil supplies.
DM office madam, technical assistant, civil supplies office.
ఎవరు? ఏ ఆఫీస్? మీ ఆఫీస్.
RSK madam.
విఆర్ఎస్కి సంబంధం లేదా ఈ పంట
అంటే జాయింట్ యజమాయిషి మేడం పర్సన్
అంటే
జాయింటా, సింగిల్?
అది మేడం.
జాయింట్ అజమాయిషిలో పర్సంటేజెస్ ఉంటాయి. విఆర్ఓ కొంచెం పర్సంటేజ్.